సంగీత సారోజ్వలం నానాకావ్య పరిమళై సగుణై నవ్య ప్రభాభాసురం నానా కావ్య పరిమళై సగుణై నవ్య ప్రభాభాసురం అంటూ మా రామం భజే శ్యామలం సంబంధించిన పద్యాన్ని తెలియజేస్తూ ఈ అవధాని గారికి, శతావధాని గారికి మరియు సంచాలకత్వం వహించినటువంటి ఐతగోని గారికి శుభాభినందనలు తెలియజేస్తూ పృచ్ఛకులకు అందరికీ కూడా నమస్కరిస్తూ రెండు పద్యాలు అవధానం గురించి.
నీకు నానా
శతపద్య పూరణములను శతపద్య పూరణములను అతులితమౌ రీతి చేసిన అద్భుతముగను శృతివంతము తన పద్యపు శృతివంతము తన పద్యపు కృతులను వినిపించని చట కీర్తన చరితో. అంటే ఒక లయ ఒక లయబద్ధంగా వచ్చినటువంటి ఆ పద్యాల కీర్తన లాగా అనిపించింది మనకి ఇక్కడ.
ఓ మహాలయ.
ఇటు మత్తకోకలు కానివ్వండి, కందం కానివ్వండి, తేటగిరి చూసుకున్న ఆ లయ అలా వచ్చిందని. వంద పద్యాల నవలీలనందజేసే వంద పద్యాల నవలీలనందజేసే కందమన్ తేటగీతిన భావాల తీయదనపు కందమందున చక్కని గలము వరలే కందమందున చక్కని గలము వరలే అజరార్యులు మీకునే నంజలింతు. ధన్యవాదాలు.